అపోస్తల కార్యాలు మూడో అధ్యాయం ఆరో వచనంలో కూడా పేతురు ఒక మాట చెప్తున్నాడు, అది కూడా గమనిద్దాం పిల్లరా. అంతటా పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను, నజరేయుడైన యేసు క్రీస్తు నామమున నడువమని చెప్పెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమండి, ఇది ఎక్కడ జరిగింది అని అంటే, కొంతకాలం పుట్టింది మొదలుకొని కుంటివాడు, నడవలేనటువంటి పరిస్థితి, ఎవరో ఒకళ్ళు తీసుకొచ్చి గనక అక్కడ కూర్చోబెడితే గాని అడుక్కోలేనటువంటి పరిస్థితిలో ఉండిపోయినటువంటి ఒక వ్యక్తి ఎంతో మందిని చూస్తున్నాడు రోజు, ఎంతో మంది ఆ దేవాలయానికి వస్తున్నారు, పోతున్నారు, వాళ్ళకి కలిగింది ఏదో ఆయనకి ఇస్తున్నారు, కానీ దానివల్ల ఆయనకి ఏం సంతోషం అనిపించట్లేదు. కానీ ఎప్పుడైతే పేతురు యోహాన్లు ఆయనకి కనపడ్డారో వాళ్ళ వైపు తేరి చూస్తున్నాడు. అందరి వైపు చూస్తున్నది వేరు, పేతురు యోహానులకై చూస్తున్న విధానం వేరు. వీళ్ళ వైపు ఎలాగ చూస్తున్నాడంటే, వీళ్ళు నాకేదో ఇస్తే బాగు, వీళ్ళ యొద్ద ఒకవేళ బంగారం ఉందేమో, వెండి ఉందేమో, ఇక ఇక్కడికి వచ్చి ఎవరో నన్ను దించితే, ఎవరి మీదనో నేను ఆధారపడితే వాళ్ళు దించితే తప్ప నేను అడుక్కునే పరిస్థితి లేదు కనుక వీళ్ళు ఏదైనా ఒక మంచి విలువైంది నాకు ఇస్తే నా బ్రతుకు దినములంతా కూడా నేను బ్రతకగలిగేది వీళ్ళ దగ్గర ఉందేమో అని ఎదురు చూస్తూ వాళ్ళ దగ్గర వైపు చూస్తున్న తరుణములో పేతురు అంటున్న మాట ఏమిటంటే, అపోస్తుల కార్యాలు మూడో అధ్యాయం ఆరో వచనములో, అయ్యా నువ్వు అనుకుంటున్నట్టు మా దగ్గర వెండి బంగారాలు లేవు, నువ్వు అనుకుంటున్నట్టు ఆస్తులు లేవు, కానీ అన్నిటికంటే విలువైనటువంటి నామము ఉన్నది, అదే శక్తి కలిగిన యేసు నామం. ఆ నామాన్ని గనక నువ్వు విశ్వసించగలిగితే, ఆ నామాన్ని గనక నువ్వు నమ్ముకోగలిగితే, ఏదో ఈ ఒక్క రోజు ఇచ్చే దాని మీద నువ్వు ఆధారపడవు, నీ బ్రతుకే మారిపోతుంది, నీ జీవితమే మారిపోతుంది, నువ్వు నడుస్తావు, నీ పని నువ్వు చేసుకుని బ్రతకగలుగుతావు అని ఎప్పుడైతే వారు చెప్పారో ఆ తక్షణమే నమ్మి అతడు విశ్వసించిన తోడనే వాడి పాదములు నిలిపి నడిచి నడవసాగి మందిరానికి ఎక్కి వెళ్ళాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అంత శక్తి కలిగిన ఉత్తమమైన నామం యేసు నామం. దేవునికి స్తోత్రం కలుగునుగాక.